కూడా 1000 మంది ఎట్ ఎ టైం భోజనం చేసేటట్టు డైనింగ్ కూడా, కిచెన్ కూడా దాని తగ్గ, కిచెన్ కూడా దాని తగ్గ షెడ్ వాళ్ళకు ఏర్పాటు ఉండాలి. 1000 మందికి భోజనం వండే ఒక ప్రక్రియ కానీ, అందులో ఉండే వార్డెన్స్ కానీ, అందులో ఉండే కిచెన్ కుక్కర్స్ కానీ సేమ్ మా దాని తగ్గట్టే ఉండాలి. ఎట్ ఎ టైం భోజనం చేసుకునే విధానమే పెట్టండి. ఇంక్లూడింగ్ ఫర్నిచర్, ఆల్ ఫెసిలిటీస్ అని పెట్టండి. ఫర్నిచర్ ఆల్ ఫెసిలిటీస్ అని పెట్టండి. దీని ఎస్టిమేషన్ డిజైన్ కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి వాళ్ళకి 15 రోజులు డెడ్ లైన్ పెట్టండి. వాళ్ళకు ఎప్పుడంటే అక్టోబర్ 10వ తారీఖు వరకు ఎస్టిమేషన్ విత్ డిజైన్ తోటి నిర్మల దగ్గర కూర్చోండి, రివ్యూ చేయండి. నిర్మల మీరు రివ్యూ చేయండి. ఇదంతా అధికారులతోటి మీరు నిర్మల మీరు రివ్యూ చేయండి. సంతు ఉంటాడు, సేటు ఉంటాడు, కానీ అఫీషియల్గా చూడండి మీరు. ఓకే.
సార్, ఒక చిన్న
అట్లాగే ఈ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా, ఎడ్యుకేషన్ సంబంధించి క్లాస్ రూమ్స్ సంబంధించి కూడా మళ్ళీ ఇది అన్ని పాత బిల్డింగ్లే కదా, రైట్.
Class room పడిపోయాయి సార్, మొత్తం పడిపోయాయి.
కొత్త బిల్డింగ్ 1000 మంది స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఎంతమంది, ల్యాబ్స్ ఎన్ని, స్టాఫ్ ఎంత, library ఏంటిది,
And library also, gym room.
ప్రతిదీ వాళ్ళు ఏమేమి అడుగుతున్నారో కూర్చొని అవన్నీ కూడా రెడీ చేయండి.
సార్ ఒకటి అది
ప్రాక్టికల్ రూమ్స్ కూడా అన్నీ కూడా, ఇది కూడా ఒక 1000 మంది స్టూడెంట్స్ దగ్గర బిల్డింగ్ని విత్ ఆడిటోరియం, ఒక ఆడిటోరియం కూడా 1000 మందికి ఆడిటోరియం కూడా ప్లాన్ చేయండి.
సార్, ఈ పాతవి డెమాలిషన్స్ కూడా కొద్దిగా ఇంక్లూడ్ చేయమని.
చెప్పండి, మీరు చెప్పండి. అంటే జనరల్ కొత్తది నేను శాంక్షన్ తెచ్చినప్పుడు పాతే కూలగొట్టుకుంటూ చేస్తారు.
వాళ్ళే చేస్తారు. ఎస్,
ఏదైతే ఉపయోగం లేని ఉంటాయో అవన్నీ కూలగొట్టే చేస్తారు,
ఈ ఒక్కటే సార్ ఉపయోగం, ఇవన్నీ లేవు.
అదొక రిక్వెస్ట్.
చేస్తారు.
ఇంకొక రిక్వెస్ట్ సార్, మాకు హాఫ్ కన్స్ట్రక్టెడ్ ఇండోర్ స్టేడియం ఉంది, సగం కన్స్ట్రక్ట్ అయ్యి ఆగిపోయి ఉంది. అది ఒకటి కంప్లీట్ అవ్వాలి సార్.
ఎవరు కడుతున్నారు అది?
అది గతంలోనే ఒక 3-4 సంవత్సరాల క్రితం జరిగింది.
స్టాప్ అయిపోయింది, మేము రాకముందే అయిపోయింది.
అనిత మేడం.
ఇప్పుడు ఎంత కావాలి, ఎవరు చూసేది అది?
అది ఒక 30-40 లక్షలు అయితే కంప్లీట్.
సరే చెప్తాను, నేను చెప్తా. ఇప్పుడు శ్రీనివాస్ వచ్చిందా? రాలే. నువ్వు చెప్పలేవా? శక్తి మేనల్లుడు ఏడు వస్తుండా లేడా?
చెప్పిన వస్తున్నా అన్నాడు, ఫోన్ చేసి బయలుదేరినా.
ఏం బయలుదేరుడా నైనా? అడుగు. టైంకు ఉండాలి తప్పకుండా.
ప్రతి చిన్న విషయానికి మేము కాంప్రమైజ్ అయ్యేవాళ్ళం.
నేను ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కూడా
లేదు sir, yes and including computers కూడా సార్.
ఇంక్లూడింగ్ రాసుకోండి. ఇది కూడా
ఈడదాకా వచ్చి
labs with equipments, library
Library with furniture, with furniture.
with అదేమంటారు లైబ్రరీ బుక్స్,
ఈ ఈ digital library.
ప్రతి అంటే విత్ furniture, ఫర్నిచర్తో
Yes sir. Yes.
సహా. మేడం, మీరు ఒక పని చేయండి, నేను ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మీ రిక్వైర్మెంట్ ఏంది ఒక వైట్ పేపర్ రాయండి.
Okay. రాసి ఇచ్చేస్తాం.
హాస్టల్ గురించి కానీ, ఇటు మీ కాలేజీ సంబంధించిన ఇక్కడ ఈ డిస్కషన్లో మిస్ అయిన ఏమైనా ఉంటే కూడా అవన్నీ ఒక పేపర్ మీద రాసి మా రఘు చలపతి ఇద్దరు ఫోన్ నెంబర్ రాసుకోండి.
నేను మీకు
కమ్యూనికేషన్ వాళ్ళ వాళ్ళ దానికి మీరు వాట్సాప్లో పెట్టండి వాళ్ళకి.
ఒకసారి నంబర్ ఇవ్వండి. మేము వాట్సాప్ పెట్టేస్తాం. ఈరోజు ఈవినింగ్ అంతా మేము మీకు పెట్టేస్తాం. డిస్కస్ చేసుకొని.
ఈ విధంగా రేపైనా ఎల్లుండైనా 2-3 Days time తీసుకోండి.
Yes sir.
మేము మళ్ళీ ఏదో మర్చిపోయినాము అనే పరిస్థితి లేకుండా చేసుకోండి మీరు.
No, sure
అచ్చా, నేను ఒక ప్రశ్న మీకు, ఈ degree college BA, BCom, BSc and Urdu కలుపుకొని మీకు ఏదో ప్రశ్న ఉండే, మర్చిపోయాను.
sir. Sir. Yes sir.
ఏ ఏ ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు స్టూడెంట్స్ చెప్పండి.
Narayan Khed నుంచి వస్తుంది మ్యాక్సిమం 100% నారాయణ ఖేడ్ నుంచి.
నారాయణ ఖేడ్, పేరు చెప్పండి ఇక.
నారాయణ ఖేడు, వికారాబాదు, జహీరాబాదు, కల్హేర్, కంగ్టి, సదాశివపేట, వికారాబాదు, మెదక్,
నారాయణ ఖేడ్, వికారాబాదు, జహీరాబాదు, కలిహేరు, కంటి, సదాశివపేట, వికారాబాదు, మెదక్,
కంకోల్, చెప్పండి మీరు, జోగిపేట్ చెప్పండి.
కంకోల్, జోగిపేట్, జోగిపేట్, దామోదర్ సాబ్ కాన్స్టిట్యున్సీ జోగిపేట్.
మళ్ళీ ఇక్కడ నర్సాపూరు, అవన్నీ చాలా దూరం నుంచి వస్తున్నారు.
పేర్లు చెప్పండి నాకు. తాండూర్, వికారాబాద్, పుల్కల్, జిన్నారం, అల్లాదూర్,
పులికల్, జిన్నారం మండలం నుండి, నారాయణఖేడ్ అన్నారు,
కామారెడ్డి, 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 హుస్నాబాద్, హుస్నాబాద్, పేర్లు చెప్పండి.
కామారెడ్డి కూడా, నిజామాబాద్ నుంచి కూడా వస్తున్నారు సార్. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉమెన్స్ కాలేజ్ మందే అండ్ ఉర్దూ మీడియం ఉంది.
హుస్నాబాద్, హుస్నాబాద్,
బెజ్జంకి,
బెజ్జంకి, బెజ్జంకి నుంచి వస్తున్నారు, నిజామాబాద్ నుంచి వస్తున్నారు, సిద్దిపేట నుంచి వస్తున్నారు.
నిజామాబాద్, కామారెడ్డి చాలా మంది ఉన్నారు, చాలా మంది సిటీ నుండి కూడా వస్తున్నారు సార్.
అంటే ఓవరాల్గా తెలంగాణలో హైదరాబాద్ నుంచి వస్తున్నారు. అంటే ఓవరాల్గా పార్ట్ ఆఫ్ ఒక 60% తెలంగాణలో ఉన్న పాత ఉమ్మడి జిల్లాల నుంచి ఒక 60% జిల్లాలలో ఇక్కడికి వస్తున్నారు, అంతే కదా?
పటాన్చెరు నుండి. Yes sir, yes sir.
ఉర్దూ ఆడపిల్లలు ఎంతమంది వస్తున్నారు students?
Intake 60 members sir. 60 members fill అయిపోతుంది. ఆహా, 3 సంవత్సరాలు 180.
ఎంత ఉంది
ఫస్ట్ ఇయర్లో 180.
టోటల్గా ఉర్దూ ఆడపిల్లలు చదివే వాళ్ళు? అంటే అది BA, BA, BCom, BSc, BA ఒకటా?
BA ఒకటే ఉంది సార్ ఇక్కడ. అవును, ఈ సంవత్సరం మేము ప్రపోజల్ పెట్టాం సార్ బీఎస్ బీకామ్కి.
బీకామ్. మరి బీఎస్సీలో ఉండరా ఉర్దూ ఆడపిల్లలు?
అంటే ఒక్కొక్క సంవత్సరం కదా, మాకు కూడా అక్కడ ఉన్నారు సార్. అదే ప్రపోజల్ పెట్టాం బీఎస్సీకి.
అసలు లేదా? వాళ్ళు చదవాలంటే ఇళ్ళకి రావాల్సిందేనా? ఇది ఇంగ్లీషా, బీఎస్సీ తెలుగా?
English medium,
BSc is English.
ఇంగ్లీషే కదా, ఓకే,
English medium. ముస్లిం అమ్మాయిలు అందులో అందరూ ఉర్దూ మీడియం బిఏ ఒకటే ఉంది సార్.
అందులో ఉంటారు. ఓకే సార్,
బీకామ్కి రాసాం ప్రపోజల్, అది అవుతే అందులో వచ్చేస్తుంది.
అట్లా ఇక అది అందులో వాళ్ళకి వాళ్ళు చదువుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు, లాంగ్వేజ్ అందులో ఇబ్బంది లేదు.
ఎస్.
ఓకే ఓకే, అది అంటే మొత్తం మీద తెలంగాణ ఉమ్మడి జిల్లాలో ఉన్న 10 మీరు జరగండి, మీరు జరగండి జర, మనం జరగండి. మీరు టీచర్లు గారు, సార్లు గారు, నేను ఇప్పుడు మీ ఈ విజిట్లో మీరు ఇచ్చిన సమాచారం, నాకున్న అవగాహన, నాకున్న ఆలోచన బట్టి నేను ఒక 15-20 రోజుల చలపతి రఘు ఇది నెక్స్ట్ మంత్ 10వ తారీఖు లోపల నాకు నిర్మలకు చెప్పి మీరు వీళ్ళ ఇంకేమైనా రిక్వైర్మెంట్లు ఉంటే లెటర్లు తీసుకొని నిర్మల లెటర్ ద్వారా వాళ్ళకు ఒక లెటర్ పెట్టేసాను కన్సల్ట్ అధికారులకు. అక్టోబర్ 10వ తారీఖు లోపల వాళ్ళ ఎస్టిమేషన్ విత్ డిజైన్ ఖచ్చితంగా వచ్చే నెల రావాలి. అది వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి ఆయన దృష్టికి తీసుకుపోదాం. నంబర్ 1 ఆయన దృష్టికి తీసుకుపోతాం, ఆయన దృష్టికి తీసుకుపోతాం. మా కన్సల్ట్ మా జిల్లా మినిస్టర్ దామోదర్ గారు కూడా చెప్తుంది. ఈ ఇద్దరికి చెప్పిన తర్వాత దీంట్లో గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతాము, లేకపోతే టీజీఐఐసి డిపార్ట్మెంట్ ద్వారా ఎంత తీసుకోగలుగుతాము, సీఎం నోటీసులో పెట్టి, లేదా కొంత సిఎస్ఆర్ ఫండ్స్ మీతో గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతాము, ఆ వచ్చిన ఎస్టిమేషన్ వరకు కొంత సీరియస్గానే మేము కొంత ఈ అక్టోబర్ 10వ తారీఖు తర్వాత అధికారుల ద్వారా రిపోర్ట్ వచ్చిన తర్వాత దీన్ని అక్కడి నుంచి శాంక్షన్లు ముందు తొందరగా తీసుకొస్తే మొదటి ఘట్టం అయిపోతుంది. ఒకసారి శాంక్షన్లు తీసుకొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇక టెండర్లు అవన్నీ జరుగుతుంటే ఓవరాల్గా అటో ఇటో ఒక డెడ్ లైన్ పెట్టుకొని మేము పనిచేస్తాము. తప్పకుండా నేను దీని మీద అంటే జనరల్గా ఏముంటుందంటే ఇప్పుడు నేను, నా భార్య, బహుశా నిర్మల చదివిందా?
ఇక్కడే చదివారు సార్, అలుమ్ని సార్.
రైట్.
ఇక్కడే చదివారు.
ఇప్పుడు ఆమె రావాలి కానీ ఆమెకి ఏదో ప్రోగ్రామ్ ఉండి మిస్ అయింది.
మేడం వస్తారేమో కూడా గెస్ చేశాను.
ఓకే. నిర్మల కూడా ఇక్కడనే చదివింది. నేను ఇంటర్మీడియట్గా చదివేటప్పుడు ఈ కాలేజీలన్నీ తిరిగేటోడు నేను ఆర్గనైజేషన్ పరంగా తిరిగేటోడిని, కొంత ఏమున్నాయి ఏంది స్టూడెంట్ లీడర్గా తిరిగేటోడు నేను. ఇవన్నీ అంతా తెలిసినాయి. అసలు ఇది ఎట్లా ఏర్పడదు తెలుసా? Girls college, girls junior.